హాయ్ అండి, welcome to Lakshmi vlogs. ఈరోజు వీడియోలో మా అబ్బాయికి లంచ్ బాక్స్ కోసం పొద్దుటే నేను ఇలాగ రైస్ అది కడిగి పెట్టేస్తున్నానండి. వంట ప్రిపేర్ చేస్తున్నాను. మా అబ్బాయికి అయితే 6:45 కల్లా బస్సు వస్తుందండి. నేనైతే 4:30కి లేచి బ్రష్ చేసుకుని 5 గంటలకల్లా స్టార్ట్ చేస్తానండి వంట చేయడం. ఇలా ఓ పక్క పప్పు పెట్టాను, ఓ పక్క ఏమో రైస్ పెడుతున్నానండి. ఇవి రెండు ఉడికేలోపు నేను ఇడ్లీ కూడా పెట్టాలనుకుంటున్నాను. ఇలా పప్పు టమాటా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు మా అబ్బాయికి పప్పు అంటే చాలా ఇష్టం అండి. డైలీ పప్పు ఉన్నా ఏమీ అండండి. ఇదిగోండి, ఓ పక్కన ఇడ్లీ పెట్టాను, ఓ పక్కన రైసు, పప్పు, ఓ పక్కనేమో పప్పు ఉడుకుతుంది. ఇందులోకేమో టమాటాలు పచ్చిమిరపకాయలు కూడా కోసానండి. అవి కూడా వేసేసిన తర్వాత ఉప్పు కారం కూడా వేసాక మొత్తం అన్నీ కూడా ఒకసారి ఇలా ఉడికేటట్టుగా అన్నీ కూడా వేసేసుకుంటానండి. ఇదిగోండి, ఓ పక్కన రైస్ కూడా ఉడుకుతుంది కదండి. మొత్తం ఈ మూడు కూడా ఉడికిలోపు మీకు బయట కూడా చూపిస్తానండి ఒకసారి ఎలా ఉందనేది. ఇదిగోండి, ఇప్పుడు 5:30 అయిందండి టైం అయితే. టైం 5:30 అయినా ఏదో 2-3 అయినట్టుగా కనిపిస్తుందండి బయట చూస్తే. ఇప్పుడు అన్నం అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు అన్నం వంచేస్తాను. మేమైతే రైస్ కుక్కర్లో కానీ మామూలు కుక్కర్లో కానీ రైస్ అయితే పెట్టనండి. ఇలా వంచిన అన్నాన్ని అయితే మేము ఇష్టపడతాము. ఇలాగ రైస్ ఉడికిపోయిన తర్వాత ఇదిగోండి పక్కన ఇడ్లీ కూడా అయిపోయింది. ఈ లోపు ఇవి అవి లోపు నేను నైటు సామానం తోమిని ఉన్నాయి కదండి, అవన్నీ కూడా ఆరిన మట్టికి అన్నీ కూడా సర్దేసుకుంటానండి. ఇలా నైట్ సామానం తోమేసేసుకుని తెల్లారి కిచెన్లోకి వస్తే నాకు చాలా మైండ్ ఫ్రీగా అనిపిస్తుందండి. అలా కాకుండా నైట్ అంతా షింక్లో సామానం వదిలేసి తెల్లారి చూస్తే తెల్లారేసరికి అవి తోముకోవాలన్నట్టుగా ఉంటే నాకు అస్సలు నచ్చదండి. అలాగా ఎప్పటికప్పుడు షింక్లో సామానం క్లీన్ అయిపోవాలండి. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది. పప్పులోకి తాలింపులు కూడా వేసేస్తున్నానండి. మా అబ్బాయి అంత తాలింపులు కూడా ఎక్కువ ఇష్టపడ్డండి, తనకు నచ్చేటట్టుగానే వండుతాను. ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసేసి పప్పు తాలింపు అయితే పెట్టేసి తనకు బాక్స్ అయితే రెడీ చేసేస్తానండి. ఇది నా ఫస్ట్ వ్లాగ్ అండి. నేను చిన్న చిన్న వీడియోలు అంటే తీయగలను కానీ పెద్ద వీడియో తీయడం ఇదే ఫస్ట్ టైం అండి. నాకు సపోర్ట్ చేసి మీరు నన్ను ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఇదిగోండి వంట అయిపోయింది, బాక్స్ కూడా పెట్టేశానండి. మా పక్క ఆంటీ పచ్చళ్ళు ఇచ్చారండి. మా అబ్బాయికి ఇలా పచ్చడి పప్పు మధ్యలో వేసి పెడితే చాలా ఇష్టం అండి. ఇదిగోండి ఇందాక పచ్చడి చూపించాను కదండి, అది చట్నీ అండి. టిఫిన్లోకి ఇప్పుడు చట్నీ అన్నమాట. నాకు ఇంట్లో బాక్స్ రెడీ అయ్యేలోపు మా పని అమ్మాయి కింద కళాపేసి వాకలు తుడిచేసి కళాపేసి ముగ్గు కూడా పెట్టేసిందండి. ఇలా అయితే ఉంటుందండి మా డైలీ రొటీన్ అయితే. చూస్తున్నారు కదండి, మా అబ్బాయి వెళ్ళిన తర్వాత వెంటనే అయితే ఇల్లు ఊడ్చకూడదు కాబట్టి ఒక అరగంట ఆగి నేను ఇల్లు అంతా కూడా శుభ్రం చేసుకుంటానండి. షింక్లో ఉన్న సామాను ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను. ఇవి క్లీన్ అయ్యేలోపు మా వారు ఆయన ఫ్రెష్ అయ్యి పూజ అది కూడా చేసేసుకుంటారండి. చూస్తున్నారు కదండి, ఇదే నా ఫస్ట్ వీడియో అండి. ఎలా ఉందనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇదిగోండి మాకు పూజ కూడా అయిపోయింది. ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. నా ఫస్ట్ వ్లాగ్ అండి. నేను చిన్న వీడియోస్ అంటే తీయగలను కానీ పెద్ద వీడియో తీయడం ఇదే ఫస్ట్ టైం అండి. నాకు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకు యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం అంటే చాలా ఇష్టం అండి. 2019లో మా అబ్బాయి ఛానల్ క్రియేట్ చేస్తే ఇప్పుడు వచ్చి నేను లాంగ్ వీడియో పెట్టానండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్.